V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో అండి. Yeah,
Congratulations. Actually booking కోసం ట్రై చేస్తుంటే we not getting the tickets actually.
thank you.
Really
So మేము చాలా వినటానికి చాలా హ్యాపీగా ఉంది.
really
so cinema అందరూ ఈ 2 ఏళ్ల పాండమిక్ తర్వాత అందరూ నవ్వుకోవడానికి రెడీగా ఉన్నారనేది ఈ బుకింగ్స్తోనే అర్థమవుతుంది.
sir. అవును సార్,
జస్ట్ ఇంకా మీరు ఎంత అనుకుని వచ్చారో అంత బాగా నవ్వుకొని వెళ్తారు.
సూపర్. యాక్చువల్లీ నాకు ఈరోజు ఒక కొత్త విషయం అర్థమైంది మీ గురించి. ఏంటంటే ఇంటర్వ్యూ చేయడానికి మాకు ఎంత వెయిటింగ్ ఓపిక ఉంటుందో, ఇవ్వడానికి కూడా మీకు ఎంత ఓపిక ఉందండి బాబు. నిజంగా such a great person. Energy అసలు తగ్గదా మీకు?
లేదు
అవునా? నేను అనుకున్నా ఈరోజు క్యాన్సిల్ ఇంటర్వ్యూ, ఇంకో రోజు పెట్టుకుందాం, మీది ఎనర్జీ అయిపోయింది అనుకున్నాను. అలాంటిది మళ్ళీ రీబౌన్స్ అయ్యారు మీరు యాక్చువల్లీ.
అంటే ఎనర్జీ లేదండి, మన సినిమా గురించి మనం చెప్పడం అనేది నాకు అసలు అది నిద్రలో లేపడిగినా కూడా I'm ready to talk about my film. So అది నా ప్రొఫెషన్ కాబట్టి దాంట్లో అసలు నేను ఇంకా డల్ మూమెంట్ అనేది ఉండదు నాకు. So I'm always like that.
Sir, మిమ్మల్ని ఎక్కువ బుర్ర తినను, చాలా సింపుల్ అండ్ క్రిస్పీగానే వచ్చాను.
Yeah
మీ ఫస్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ నేను తీసుకోవాలనుకున్నప్పుడు టీఎన్ఆర్ అన్నాడు, F2ది నాకు వదిలేసాయి, F3ది నువ్వు తీసుకో, లేదంటే నెక్స్ట్ సినిమా నువ్వు తీసుకో, అప్పుడు నేను ఉంటానో ఉండనో అన్నాడు సార్. యా, అన్ఫార్చునేట్లీ తను లాస్ట్ time pandemic టైంకి.
yeah
ఈరోజు అదే గుర్తొచ్చింది నాకు మీ ఇంటర్వ్యూ అనగానే.
చాలా మంచి వ్యక్తి ఆయన కూడా.
యా,
సో చాలా నవ్వుతూ పలకరిస్తారు. అండ్ ఇంటర్వ్యూ నేను ఇదే డ్రీమ్లో చేసినట్టున్నాను ఆయనతోటి ఒకసారి, టీఎన్ఆర్ గారితో.
అవును సార్, అవును సార్.
సరే, ఈ పాండమిక్ మనకు కావాల్సిన మనుషుల్ని, మనకు మన మధ్యలో ఉన్న చాలామందిని మనకి చేసింది.
ఎస్ సార్, ఎస్ సార్. ఈ క్వశ్చన్తో మొదలు పెడతాను సార్. మీరు రైటర్గా, డైరెక్టర్గా చాలా మంచి ఫ్యూచర్ ఉంది నీకు అని మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో రావడానికి ముందే ఒకరు మిమ్మల్ని గుర్తించారట. ఎవరు మీకు అన్న గుర్తున్నారా
నాకు మంచి ఫ్యూచర్ ఉందని గమనించిన వ్యక్తి నేను మర్చిపోలేను, ఇద్దరని చెప్పొచ్చేమో. బలభద్రపాత్రుని రమణి గారు. సో ఆవిడ, మా బాబాయ్ అరుణ్ ప్రసాద్ గారు.
సార్?
సో ఆయన ఫస్ట్ కలం పట్టించారు, ఆవిడ దాన్ని కంటిన్యూ చేశారు. సో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు బాస్కి, సో రమణి గారు and she very close to me. ఆ తర్వాత అంటే ఒక కొడుకులాగా చూసుకుంటారు నన్ను. సో అంత అటాచ్మెంట్ ఉంటుంది ఆవిడ నాకు. సో ఇప్పుడు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, కథలు చెప్తూ ఉంటారు. ఇప్పటికీ చాలా ట్రెండీగా ఆలోచిస్తారు ఆవిడ, నిజంగా చెప్పాలంటే చాలా ట్రెండీగా ఆలోచిస్తారు. సో మంచి రైటర్. సో అప్పుడు అనుకోకుండా ఏదో ఒక సీన్ రాశాను నేను, ఆదిత్య గారి డైరెక్టర్ విఎన్ ఆదిత్య గారు ఒక సీన్ రాసా. ఎందుకంటే ఏదో నేనైతే అలా రాస్తాను అనే అనుకొని రాశాను సీన్. రాసి రమణి గారికి చెప్పాను. చెప్తే ఆవిడ అసలు మామూలు కాదు, పడి పడి నవ్వేసి అలీగారి ట్రాక్ అదేదో సాగర్ నాగార్జున సాగర్ నేమా కాదు డ్యామ్ అనేది అంటాను, సంథింగ్ సంథింగ్ ఏదో రాసే విచిత్రంగా రాసే టైమింగ్.
రైట్.
సో అది ఆవిడకి నచ్చి ఆదిత్య గారికి రిఫర్ చేసింది.
ఓకే
చేస్తే అన్అఫిషియల్గా ఆ సినిమాలో నేను రాసిన ఒక 5-6 డైలాగులు ఉంటాయి, అవి చూసుకొని స్క్రీన్ మీద చూసుకొని ఆనందపడ్డాను.
okay.
సో ఆ రకంగా ఆవిడ ఒక పుష్ ఇచ్చారు.
అదే సినిమాకి కెమెరామెన్గా పనిచేసిన శివ గారు నెక్స్ట్ ఫిల్మ్ ఆయన డైరెక్టర్ అయ్యారు, శౌర్యం అని గోపిచంద్ గారితో చేశారు.
ఎస్.
అక్కడి నుంచి కంప్లీట్ రైటర్గా టర్న్ అయ్యారు. సో ఒక రకంగా ఒక బీజం పడింది ఆవిడనే చెప్పాలి.
యుఎస్లో ఉన్నారు ప్రస్తుతానికి రమణి గారు.
అవును అవును.
ఆవిడ పొద్దున్నే డిస్టర్బ్ చేశా 3:30కి, ఆవిడకి 3:30కి, నాకు మిట్ట మధ్యాహ్నం చేసి, ఈవేళ మీ శిశు దగ్గరికి వెళ్తున్నానండి, మీ నుంచి ఏమన్నా క్వశ్చన్స్ అడగమంటే అడుగుతానంటే, ఆవిడకి రెండు కళలట. ఒక కళేమో మీరు రైటర్గా డైరెక్టర్గా చూడడం, అది మీరు నిరూపించేశారని చెప్పారు. ఇంకోటి యాక్టర్గా ఎప్పుడు చూస్తానని అడగమన్నారు.
యాక్టర్గా అనేది అది it's like అది మనం ఏది ప్లాన్ చేసుకుంటే అవుదండి. సో డైరెక్షన్ అనేది it's my plan. So నేను ఇది అవ్వాలనుకున్నాను, అది అయ్యాను, ఇలాగే ఉండాలనుకుంటున్నాను, ఉంటున్నాను. ఆర్టిస్ట్ అంటే యా నాకు అంటే ఇప్పుడప్పుడే చేయాలని లేదు. So I don't want to become a hero. నేను ఏదో హీరో అయిపోవాలి నాకు ఎప్పుడూ లేదు. సో అసలు అది నాకు it's not my cup of tea at all. అదొక పెద్ద రెస్పాన్సిబిలిటీ, సో చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. అండ్ ఆర్టిస్ట్ అనేది okay, let see after 10 years 15 years by time being ఏదైనా మంచి క్యారెక్టర్స్ ఉంటే I explore that.
జనరల్గా కామెడీ మూవీస్లో మీకంటూ ఒక స్పెషల్ జోనర్ క్రియేట్ చేసుకున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో. అయితే కామెడీ అనేది ఎంత సెన్సిటివ్గా ఉంటుందంటే ఒక సన్నటి లైన్ వల్గారిటీకి డిగ్నిఫైడ్ ఒక సన్నటి లైన్ మాత్రమే ఉంటుంది. దాన్ని ఎలా మెయింటైన్ చేశారు అనేది ఇందులో.
సో నాకు ఇప్పుడు ఏంటంటే నేను బై చిన్నప్పటి నుంచి కూడా సో when ever సినిమాకి వెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీతో సినిమా ఎలా ఉండాలి, ఒక్కరిని చూస్తే సినిమా ఎలా ఉండాలి అని ఒక చిన్న ఎడ్జ్ నాకు ఎప్పుడు మైండ్లో కొడతా ఉంటుంది. సో నేను ఒక ఫ్యామిలీతో సినిమా చూసేటప్పుడు కొద్దిగా అశ్లీలత ఉంటే నేను కొద్దిగా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉంటాను. నాకే అనిపిస్తుంది, అరే అమ్మ నాన్న ఉన్నారు, అక్క ఉన్నారు ఇట్లా. సో అది నేను తీసే సినిమాలో ఉన్నప్పుడు నేను ఆ కేర్ తెలియకుండానే నేను తీసుకుంటాను. సో అందుకే చేసే ప్రతి ఫిల్మ్ కూడా మనం ఇంటిల్లిపాది వెళ్ళి కూర్చున్నప్పుడు ఎటువంటి జుగుప్స, ఎటువంటి అశ్లీలత అనేది ఉండకుండా ఉండటానికి 99.999% నేను ఉంటాను. గ్లామర్ వైజ్ కొద్దిగా బియాండ్ that వెళ్ళాల్సి ఉంటుంది. గ్లామర్ వైజ్ కొంత గ్లామర్ మన సినిమాకి అవసరం. సో అది నేను చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఎక్స్టెంట్ నేను దాటి వెళ్ళి నేను ఎప్పుడు చేయను కూడా. సో నాకు అది రాదు కూడా.
రమణి గారు మీరు స్టార్టింగ్లో అన్నారట ఏంటంటే సినిమా అమ్మలాంటిది, రేపు మీ అమ్మగారు నేను మేమందరం కలిసి కూర్చుని చూసినా కూడా ఇబ్బంది పడకూడదురా సినిమా అని అన్నారట. అలాంటి సినిమాలు తీస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పమన్నారు మీకు అన్నమాట.
చాలా thanks and I'm so blessed. ఎందుకంటే ఆవిడ నా ప్రతి సక్సెస్ని నాకంటే బాగా ఎంజాయ్ చేస్తారు ఆవిడ.
సార్
సో ఆవిడ సెలబ్రేట్ చేసుకుంటారు. సో మా అనిలు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
ట్రూ ట్రూ
అటాచ్మెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు మనం బాగా ఇష్టపడే వ్యక్తి పైకి ఎదుగుతున్నప్పుడు మనకి ఇంకా ఆనందం రెట్టింపు అవుద్ది. So she always feels happy about me.
నిజం. సో యాక్టింగ్ గురించి అయితే మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ప్లాన్స్ ఏం లేవు?
లేదు, అస్సలు లేదు. So I'm very focused on my direction, అటే వెళ్తాను. సో నాకు తెలిసి కనుచూపు మేరలో లేదు. After that I don't know.
okay. Me first car, మీ కష్టార్జితం ఉంటుంది, మీరు కొనుక్కున్న ఫస్ట్ కార్ ఏంటి అని అంటే ఏం చెప్తారు సార్?
i10 i10 car 2009 అనుకుంటా. So first car i10.
ఇప్పుడు ప్రస్తుతానికి
ప్రజెంట్ BMW ఉంది. సో ఇది ఒక 3 years నుంచి యూజ్ చేస్తున్నాను. చూడాలి ఆఫ్టర్ F3 ఏదైనా ఇంకో కారు మారుద్దాం అనుకుంటున్నాను. సో ప్రజెంట్ BMW వాడుతున్నాను.
F2లో మీరు ఒక ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషను, వాళ్ళ మధ్య ఉండే గొడవలు, అలకలు ఇవన్నీ చాలా ప్రతి ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండేట్టు తీశారు. ఇందులో మీరు ట్రైలర్లో చూసిన పాయింట్ ఏంటంటే డబ్బు అనేది మనిషిని ఎలా మనిషి జీవితంలో ఎలా రోల్ ప్లే చేస్తుందని చూపించారని అనుకుంటున్నాను నేను. సో మీ లైఫ్లో డబ్బు గురించి అని అంటే ఏం చెప్తారు?
డబ్బు అనేది మనిషి బతకటానికి అవసరం అండి. బట్ అవసరానికి మించి డబ్బు అనేది, so that's all excess of money అనేది ఇట్స్ ఎవరికి ఉపయోగం ఉండదు. అది మనకు ఉపయోగపడాలి, మన పక్కన వాళ్ళకు ఉపయోగపడాలి, మన అనుకున్న వాళ్ళకు ఉపయోగపడాలి. అలా ఉపయోగపడుతూ ఉంటేనే ఆ డబ్బు వాల్యూ పెరుగుతుంది. నా ఒక్కడి బీరువాలో డబ్బు మూలుగుతూ ఉంటే it's no use of money, that money.
మజా ఉండదండి.
ఎటువంటి ఉపయోగం లేని డబ్బు ఉండటం వేస్ట్. ఉపయోగపడుతున్న డబ్బు ఒక మంచికో, ఒక హాస్పిటల్కో, లేకపోతే ఇంకొకరికో ఉపయోగపడే డబ్బు విలువైంది. ఉపయోగపడిన డబ్బు ఏ విలువ లేనిది నా దృష్టిలో.
That's nice really. So ఇన్నేళ్ల ఫిల్మ్ ఇండస్ట్రీ జర్నీలో ఇది ఇలా ఉండకుండా ఉండాల్సిందే, ఇలా ఉండుంటే ఈ పాటికి ఇంకా ఓ 10 స్టెప్లు ఎక్కువ ఉండేవాడిని అనిపించిన పాయింట్ అని అనుకున్నారా మీరు?
లేదండి, నేను ఎప్పుడు కూడా ఒక దాంతో నేను సాటిస్ఫై కాను. మీరు అన్నట్టు ఫస్ట్ సినిమా నుంచి ఇది నా 6th film. ఎంతో కొంత నేర్చుకుంటూ వచ్చాను, ఎంతో కొంత ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నాను. ఒకేసారి 10 మెట్లు ఎక్కలేకపోవచ్చు నేను, బట్ ఒక మెట్టు అయితే ఎక్కుతున్నాను. So that gives immense happiness to me. So I'm so happy what I'm doing, I'm so happy what I'm getting. So no confusion. So నేను ఎక్కే మెట్టు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ట్రై చేస్తాను, ఇంకా ఇంకా ఎక్కువ మందికి నచ్చడానికి ట్రై చేస్తాను. సో జర్నీ అలా వెళ్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, మీకు ఇష్టం లేకపోతే ఎడిట్ చేసేస్తా.
యా.
మీకు మ్యామ్కి కనుక కొట్లాట వస్తాయి, ఏదైనా అభిప్రాయ భేదాలు వస్తాయి, మీ ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకుంటారు? ఏం చెప్తారు?
సో ఫ్రస్ట్రేషన్ సింపుల్, ఎలా తీర్చుకోవాలి అనే దాంట్లోంచి పుట్టిందే వెంకీ ఆసనం. ఒక మనిషి అనేవాడు ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటే అది ఇంకో ఫ్రస్ట్రేషన్కి దారితీస్తుంది. ఇప్పుడు గొడవ అయింది, చూపిస్తే ఇంకొద్దిగా పెద్ద గొడవ అవుద్ది, చూపించకపోయినా గొడవ అవుద్ది, రియాక్ట్ అయితే గొడవ అవుద్ది, అవ్వకపోయినా గొడవ అవుద్ది.
Yes sir.
It's like a same wife and husband అంటే చెప్పినట్టు వాళ్ళిద్దరూ ఒక 2 గ్రహాల నుంచి వచ్చారు, men are from Mars, women are from Venus అన్నట్టు. సో ఇవి రెండు ఎప్పుడు మ్యాచ్ కావు.
ఎస్.
సో అది రావాలంటే ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి వైఫ్ అండ్ హస్బెండ్లో. సో అడ్జస్టబిలిటీ అనేది స్టార్ట్ అయితే సో లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరు అవ్వాలి.
సరే, మీ ఇద్దరులో ఎవరవుతారో చెప్పండి పోనీ.
సో తను కొద్దిగా అవుద్ది, నేను కొద్దిగా అవుతాను, ఇద్దరం.
So sweet really.
కొన్ని కొన్నిసార్లు తన నా మూడ్ని బట్టి తను అర్థం చేసుకుని వెళ్ళిపోద్ది, కొన్ని కొన్నిసార్లు సో నేను సైలెంట్గా ఉంటాను.
అవును, F4 కూడా వచ్చే అవకాశం ఉందని వింటున్నాను, నిజమండి?
యా, F3 కనుక గ్రాండ్ సక్సెస్ అయితే డెఫినెట్లీ ఈ ఫ్రాంచైజీ ఇంకా కంటిన్యూ చేయాలన్న ఆలోచన ఉంది. But not soon, but any time అది ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉంటుంది.
F4 గురించి మనం ఒక 2 నిమిషాలు పక్కన పెడితే మీ నెక్స్ట్ మూవీ బాలకృష్ణ గారితో అని చెప్పని విన్నాను. సో అది ఏ జోనర్లో ఉండే అవకాశం ఉందంట?
సో అది కంప్లీట్గా నేను ఆయన కలిసి ఒక మార్క్లోకి వస్తున్నాం. అంటే ఆయన స్ట్రెంగ్త్ ఉంటూనే సో నా కైండ్ ఆఫ్ స్టైల్ టచ్ పెట్టుకొని సో ఒకటి చేద్దామని ఉంది. బట్ ఖచ్చితంగా it's going to be something different what I did. ఇప్పటి వరకు నేను చేసిన సినిమాలన్నిటికీ ఇది ఇంకొక రూపంలో ఉండబోతుంది. సో నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే నాకు సినిమాకి సినిమాకి ఒక ఛాలెంజ్ ఉంటేనే నేను ఆ సినిమా చేయగలుగుతా.
ట్రూ.
చేసిన సినిమా చేయాలంటే అసలు నాకు ఆ ఊపు రాదు. సో ఏదో ఒకటి సంథింగ్ ఈ సినిమా దొరికిందిరా, సో దీంట్లో నేను చేయొచ్చు అని ఒక ఎనర్జీ వస్తుంది చూసారా. సో అది నాకు దొరికితేనే ఆ కథకి అటెంప్ట్ చేస్తే అది బాలకృష్ణ గారు దానికి దొరికింది. And I'm definitely going to explore that.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది sir?
Mostly September or October అండి.
Is it? Okay, right. సరే, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను. ఇంతమంది టీంలో, ఇంత పెద్ద టీంలో నాకు ఇంత క్యారెక్టర్ ఇవ్వలేదే మీరు, నేను అసలు గుర్తు రాలేదు మీకే, ఎన్ని మెసేజ్లు పెట్టాను మీకు నేను.
సో మీకు ఆల్రెడీ చెప్పాను, మీరు చేస్తే ఆ పాత్ర గురించి మీరు చెప్పుకోవాలి, మీ గురించి ఒక 10 మంది చెప్పుకోవాలి, అలాంటి పాత్ర చేయాలి. సో అది ఎప్పుడైనా ఫ్యూచర్లో డెఫినెట్గా ఇంకా చాలా సినిమాలు చేస్తాం ముందు ముందు.
బ్లెస్డ్, కడుపు నిండిపోయింది సార్. ఇంకా మిమ్మల్ని ఏమంటాను
డెఫినెట్లీ ఎనీ మంచి రోల్ ఏదైనా ఉంటే definitely you can do.
Sir? ఈ సందర్భంగా ఆడియన్స్ అందరికీ ఏం చెప్పదలుచుకున్నారంటే ఏం చెప్తారు?
సో F3 అనేది అంటే ఈ పాండమిక్ తర్వాత మనం చాలా అప్స్ చూసాం, డౌన్స్ చూసాం. ఇష్టమైన వాళ్ళు కొద్దిమంది మనకు వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఫైనాన్షియల్గా చాలామంది స్ట్రగుల్ అయి ఉండొచ్చు. ఎంతో తెలియని ఒక వెలితి, లైఫ్ స్టైల్లో ఒక తెలియని ఒక వెలితి వచ్చింది. 2 years అందరం ఫేస్ చేసాం, పెద్ద చిన్న అని లేకుండా. డబ్బున్నవాడు ఫేస్ చేశాడు, డబ్బు లేనివాడు ఫేస్ చేశాడు. సో ఒక హ్యాపీగా వచ్చి సినిమా థియేటర్కి వచ్చి ఎంతో కొంత దాన్ని మర్చిపోవడానికి ట్రై చేయగలగడానికి ఒక సాధనంగా అయితే ఈ సినిమా ఉపయోగపడుద్దని నేను నమ్ముతున్నాను. సో ఎంటర్టైన్మెంట్, సినిమా మీడియం అనేది it's an always entertainment. Me stress తీసేయడానికి, మిమ్మల్ని ఉత్తేజపరచడానికి, మీలో ఒక ఉద్వేగాన్ని తెచ్చేది, ఇలా రకరకాల సినిమా ప్లాట్ఫామ్స్ రకరకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. దాంట్లో కామెడీ అనేది it's always a stress buster to people. So ఈ సినిమా థియేటర్స్లోకి వచ్చి చూడండి, May 27th. I'm giving a promise to you. మీరు ఎంతో కొంత మీ బాధని ఈ సినిమా చూసి కొంచెం తీసేయగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు.
సరే సార్, ఇప్పుడు F3 మాకు టికెట్స్ దొరకలేదు, మా పరిస్థితి ఏంటి చెప్పండి ఒకసారి.
100% ఇప్పుడు ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ అవగానే కంప్యూటర్లోకి వెళ్ళి బుక్ చేయండి, లేదా లేని పక్షంలో ఒక ఫోన్ కొట్టండి, మీకు ఎన్ని టికెట్స్ కావాలని టికెట్స్ నేను ఇప్పిస్తాను.
Sir, thank you so much sir once again.
Thank you.